చేగుంట మోడల్ స్కూల్ ఆవరణలో జరిగిన Medak జిల్లా స్థాయి అండర్ ఫోర్టీన్ టచ్ రగ్బీ పోటీలకు జిల్లా నలుమూలల నుండి దాదాపు రెండు వందల మంది క్రీడాకారులు క్రీడాకారులు పాల్గొనగా అందులో నుంచి మంచి ప్రతిభ చూపిన పన్నెండు మంది బాలురు బాలికలను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయడం జరిగింది.
లాస్ట్ ఇయర్ నేను మోడల్ స్కూల్లో చదువుతున్నాను. నేను ఎయిత్ క్లాస్. మొన్న స్టేట్ మీట్కి ఒక స్టేట్ మీట్స్కి ఖేలో ఇండియా దానికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ముప్పై వేలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ సెలెక్ట్ అయ్యాము. మళ్ళీ ఇంకా కష్టపడి ఆడతామని ఆశిస్తున్నాం.
రెడీ.
ఈసారి స్టేట్ టీం ఉంది. జాతీయ దాంట్లో ఇట్లా పతకాలు కొడతామని.
Medak లో చదువుకుంటున్నాను, ఎయిత్ స్టాండర్డ్. అప్పుడు ఫోర్టీన్ అండర్ ఫోర్టీన్లో మేడ్చల్లో స్టేట్ మీట్ సెకండ్ ప్రైజ్ గెలుచుకున్నాము. ఇప్పుడు under fourteen second time select అయ్యి ఇంకా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తామని.
జరిగిన అండర్ ఫోర్టీన్ బాలబాలికల పోటీలో జిల్లా నలుమూల నుంచి దాదాపు ఒక రెండు వందల వరకు బాలబాలికలు వచ్చారు. దాంట్లోంచి పన్నెండు మంది పన్నెండు మంది మెయిన్ ప్లేయర్స్ను, నాలుగు నలుగురు ఎక్స్ట్రా స్టాండ్ బైగా తీసినాము. గత సంవత్సరం గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా అండర్ ఫోర్టీన్ టీం రాష్ట్ర జాతీయ స్థాయిలో మంచి ప్రతిపాదన ఇస్తున్నది. ఈసారి కూడా ఖచ్చితంగా మంచి సెలెక్టెడ్ టీం, సెట్ అయిన టీం ఉంది. రాష్ట్ర స్థాయిలో కూడా మంచి సంపాదించి స్థానం సంపాదించి జాతీయ స్థాయిలో కూడా పతకాలు కొట్టేంత లెవెల్కు వచ్చారు. వీళ్ళ కోచింగ్ క్యాంప్ ఉంటుంది. దాంట్లో కూడా ఇంకా తర్ఫీదు పొందిన తర్వాత రాష్ట్ర స్థాయి పోటీలో కూడా ఫస్ట్ ప్లేస్ కొడతారని ఆశిస్తున్నాను. అలాగే మొన్న వెండి పతకం సాధించారు. ఖేలో ఇండియాలో కూడా సెకండ్ ప్లేస్ సాధించి ముప్పై వేల నగదు ప్రైజు తీసుకోవడం జరిగింది Medak జిల్లా. ఇప్పుడు జాతీయ స్థాయిలో ఎక్కువ మంది ఆడి ఈ స్పోర్ట్స్ కోటా కింద వీళ్ళు యూజ్ చేసుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను.